ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి అని, బాగుంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇక నువ్వు ఏమాత్రం కూడా అస్సలు దిగులు పడాల్సిన అవసరం లేదమ్మా. వచ్చే గురువారంలోగా నీకోసం ఒక మంచి శుభవార్తను తీసుకువచ్చాను. కాదు అనకుండా ఇప్పుడే ఈ క్షణమే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? గురువారం లోపు బాబాగారు మన కోసం ఎలాంటి శుభవార్తను తీసుకువచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇది కేవలం నీకోసం మాత్రమేనమ్మా. నువ్వు ఎప్పుడూ చూడని వార్త నీ బాబా నీకు అందజేయబోతున్నారు. ఓపిగ్గా విను. వచ్చే గురువారం రోజుకి నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. సంతోషంగానే కదా? ఇన్ని రోజులు ఓపిగ్గా ఉన్న నీకోసం ఒక అందమైన బహుమతిని అందించబోతున్నాను. ఆనందంగా ఉండు తల్లి. ఇక నీకు కోపం వచ్చినప్పుడల్లా ఒక్కటి గుర్తుపెట్టుకో, మాట్లాడే మాట ఓపికగా గమనంగా మాట్లాడు. తర్వాత అవసరం లేని కోపం అనవసరం అనిపిస్తుంది, నిన్ను కృంగదీస్తుంది. కాబట్టి తల్లి, కోపం తెచ్చుకొని వాటిని తగ్గించుకుంటే ఆ కోపం వల్ల ఓపికగా నువ్వు ఉన్నప్పుడు జరగని పని కూడా జరుగుతుంది. కోపం వచ్చినప్పుడు అనవసరంగా మాటలు వదలాల్సి వస్తుంది. కాబట్టి ఆ మాటలు వదలడం వల్ల నీకైన బంధం నీకు దూరం అవుతుంది. నీ ఆలోచన శక్తి కూడా తగ్గుతుంది. మనసు దృఢంగా లేకపోతే జరగాల్సింది కూడా జరగకుండా పోతుంది. సమస్య వచ్చినప్పుడు అందుకైన పరిష్కారం వెతకాలి కదా. అసలు సమస్య ఏంటి అని గుర్తిస్తేనే కదా ఆ సమస్య యొక్క ప్రాబ్లం ఏంటి అని నీకు సులభంగా దొరుకుతుంది. సమస్య అనేది నిన్ను ఆలోచనే లేకుండా చేస్తుంది. కానీ దాన్ని జయించి నువ్వు నిదానంగా ఉంటేనే కదా నీకు తీర్పు అనేది దొరుకుతుంది. ఏ పని చేసినా సరే ఆలోచించి చెయ్యి, అప్పుడే నీకు మంచి జరుగుతుంది. ఈ లోకంలో కొరత లేని జీవితం ఎవరికి లేదు చెప్పు తల్లి. కారణం లేకుండా మనుషులు ఎవ్వరూ కూడా లేరమ్మా. అంతేకాకుండా కొరత లేకుండా ఉన్న మనుషులు కూడా ఈ లోకంలో ఎవ్వరూ లేరు. ఎప్పుడూ సంతోషం మాత్రమే కావాలి అనుకుంటే ఎలా తల్లి? తప్పకుండా సంతోషం అనేది అనుభవిస్తావు. కానీ దానికి ముందు వచ్చే చిన్న చిన్న అడ్డంకులన్నీ నువ్వు తొలగించుకుంటూ వెళ్తేనే కదా తప్పకుండా ఆ యొక్క సంతోషం నీకు వస్తుంది. ఒక చెట్టుకున్న ఆకులు ఒక కాలంలో అన్నీ రాలిపోతాయి, ఇంకొక కాలంలో చక్కగా చిగురిస్తాయి. అలానే ఇంకా మరొక కాలంలో మాత్రం పువ్వులు పూసి కాయలు కాచి ఫలాన్నిస్తాయి. ఆ ఆకులు రాలిపోయినప్పుడే ఆ చెట్టు నిరుత్సాహపడిపోతే మళ్ళీ చిగురించగలదా? తర్వాత పువ్వులని, పండ్లని, ఫలాలని మనకి ఇవ్వగలదా? నువ్వే చెప్పు. మనం వాటిని తినగలమా? చెట్టుకే కాలానికి సంవత్సరమంతా ఓపిగ్గా ఉంటుంది.
అలాంటిది మనుషులం మనం ఉండలేమా చెప్పు? కాబట్టి ఆ ఓపికకు నువ్వు అలవాటు చేసుకో. ఒక సమయంలో కష్టం, మరొక సమయంలో ఆనందం ఉంటేనే అది నిజమైన జీవితం. నువ్వు అనుభవిస్తున్న సుఖానికి, ఆనందానికి, దేనికి కూడా నువ్వు భగవంతునికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉండు. ఇంకా కూడా నీకంటే తక్కువగా కష్టాన్ని అనుభవించే వాళ్ళ గురించి చూసి నిన్ను దేవుడు ఒక మంచి పొజిషన్లో ఖచ్చితంగా ఉంచుతాడు, పెడతాడు అని ఆనందపడమ్మా. ఇది అక్షర సత్యం తల్లి. ఎందుకు కష్టాన్ని చూసి బాధపడతావో చెప్పు? జీవితంలో కష్టమే లేకుండా పొందే సుఖం అనేది ఎప్పుడూ కూడా మంచిది కాదు. అది ఆపదగానే ఉంటుంది. ఇతరులు నిన్ను ఏదో తిట్టారనో, హేళన చేశారనో, ఎగతాళి చేశారనో ఎందుకు నువ్వు బాధపడుతున్నావు చెప్పు? దిగులు పడతావు ఎందుకు? నీలో నీ బాబా ఉన్నారు అని గర్వంగా ఉండు, ధైర్యంగా ఉండు. నిన్ను ఎగతాళి చేసే వాళ్ళు చూస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అలాంటి మనుషులు, అలాంటి వాతావరణంలోనే ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు అలానే ఉంటారు. వారిని కాలమే చూసుకుంటమ్మా చూసుకుంటుంది. ధైర్యంగా ఉండు, సాయం చేయి తల్లి చాలు. నీ ప్రయత్నాలు నువ్వు చేస్తూ ఉండు. నువ్వు ఇలా ప్రయత్నం చేస్తే ఎందుకు ఓడిపోతావు చెప్పు? కాబట్టి నిన్ను తిట్టిన వాళ్లే, హేళన చేసిన వాళ్లే, ఎగతాళి చేసిన వాళ్లే నీ గెలుపు చూసి అభినందిస్తారు. కాబట్టి గెలుపు అనేది నిశ్చయంగా వస్తుంది. నిన్ను పక్కన పెట్టిన వాళ్ళు అదంతా కూడా నిన్ను గౌరవప్రదంలో నేను ఉంచుతాను. వారందరూ కూడా నోటి మీద వేలేసుకునే విధంగా నిన్ను మంచి స్థాయిలో నేను నిలబెడతాను. రెండు విషయాలు మాత్రం గుర్తుపెట్టుకోమ్మా. నిన్ను విమర్శించిన వారి దగ్గర ఎప్పుడూ కూడా మౌనంగా ఉండు, గెలిచిన వారి దగ్గర ఒదిగి ఉండు. కానీ గుర్తుపెట్టుకో, నిన్ను ప్రేమించే వాళ్ళ దగ్గర మాత్రం నిజమైన ప్రేమగా, అభిమానంగా ఉండు. ఎందుకంటే తల్లి, అందరూ నీ వశం తప్పకుండా అవుతారు. నిన్ను అభిమానించే వాళ్ళు ఒక్కొక్క రోజు నీకు కావాల్సింది నువ్వు అనుకున్న రోజు ఖచ్చితంగా వస్తుంది. అంతేకాని దేనిని కూడా రాదు, ఇది నా వల్ల కాదు అని నువ్వు అనుకుంటే ఎలా? ఏదీ జరగదు కదా. ఈరోజు నీ గెలుపు తప్పకుండా వస్తుంది అని నువ్వు నమ్మకంతో ఉండాలి. జీవితంలో అన్నీ ఉంటాయి, కానీ కొంతమందికి పిల్లలు ఉండరు. ఎంత బాధపడ్డా సరే, ఎంత కష్టపడ్డా వాళ్ళకి పిల్లలు అనేది కలగరు. సంపద ఉంటుంది, కానీ రకరకాల వంటలు ఇంకా కూడా ఇవన్నీ కూడా కడుపు నిండా తిండే తినలేకపోతున్నారు. ఆరోగ్యం సరిగ్గా ఉండదు. అలా కాకుండా అన్నీ ఇచ్చారు కదా ఈ బాబా, నాకు ఇన్ని ఇచ్చినప్పుడు ఈ యొక్క కాలంతో పాటుగా వచ్చే ఆ చిన్న చిన్న సమస్యలను ఎదుర్కోలేవా చెప్పు?
నీకు ధైర్యము అలానే మనోబలాన్ని కూడా నేను నీకు అందిస్తాను. ధైర్యంగా ముందుకు వెళ్ళమ్మా. నన్ను నమ్మిన వారు మోసపోయినట్లు ఇప్పటి వరకు జరగనే జరగలేదు. ఏ దేవుడు కూడా నన్ను కాపాడలేదు అనుకున్న నీకు ఈ బాబా ఎప్పుడూ కూడా అండగా ఉండి నీ కష్టాల నుంచి బయటపడేస్తాను. ఆ భగవంతుడు నిన్ను దండిస్తాడని అనుకోకు. ఇస్తే పలు రకాలుగా వాటికి పరిష్కారాలు కూడా ఇస్తాడు. అలానే నీకిచ్చిన బుద్ధి బలంతో, తెలివితేటలతో ఆ యొక్క పరిష్కారాన్ని నువ్వు కనుక్కుంటే మాత్రం ఆనందం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఈ లోకంలో భగవంతుడికి తెలియంది ఏదీ లేదు కదా. నిన్ను బిడ్డగా నేను స్వీకరించాను. అలాంటిది నీకు ఏది కూడా కొంచెం కూడా ఇబ్బంది కలగనివ్వనమ్మా. ధైర్యంగా ఉండు తల్లి. నీకు కావాల్సింది ఆలస్యం కావచ్చు, కానీ తప్పకుండా అందిస్తాను. ఇవ్వాల్సింది నీకు ఖచ్చితంగా సరైన సమయంలో ఇస్తాను. ఎప్పుడు చెప్పేలానే నీ కర్మలు, నీకున్న పాప దోషాలు ఇవన్నీ కూడా చెడు అంతా తొలగిపోయిన తర్వాత ప్రతి ఒక్కటి కూడా నీకు దక్కుతుంది అని నమ్ము తల్లి. ఇక నీ దగ్గర అంతా కూడా నేను నిజమే చెబుతున్నానమ్మా. ఇదంతా నీకు మంచి జరుగుతుంది అని చెప్తున్నాను తల్లి. నమ్ము బిడ్డ, నేనున్నానని నమ్ము అని మాత్రమే నేను నీకు చెప్పగలను. నా బిడ్డవైన నీకు నా పరిపూర్ణ ఆశీర్వాదం తప్పకుండా అందిస్తాను. నిజాయితీగా జీవిస్తున్నావు కదా, నీకు ఖచ్చితంగా సంతోషం అనేది నిరంతరం అవుతుంది. అసలు ఈ లోకంలో నిజాయితీగా ఉంటే కొన్ని కష్టాలు అనేటివి వస్తూనే ఉంటాయి. అందుకని నీ దారి ఎలాంటి పరిస్థితుల్లో కూడా అస్సలు మార్చుకోకు. నీ దారిలో నువ్వు వెళుతూ నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. ఖచ్చితంగా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు. చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. సరైన సమయంలో ఈ మాటలు నీకు అందిస్తున్నాను అంటే నీ లక్ష్యాన్ని చేరుకోబోతున్నావని అర్థం. విజయం నిన్ను వరిస్తుంది అని అర్థం. నీకు వచ్చిన ఆవగింజలాంటి ఈ కష్టం చూసి బెంబేలెత్తిపోయి పదే పదే నీ పండంటి జీవితాన్ని నాశనం చేసుకోవద్దమ్మా. కృంగిపోయి నీ గెలుపుని నువ్వు దూరం చేసుకోవద్దు. నువ్వు గెలుపు దారిలో ఉన్నావు తల్లి. విజయం అనే వెలుగుని నీ జీవితంలో వెలిగించేశానులే. ఇక అది చూసుకొని ధైర్యంగా వెళ్ళు. నీ ప్రయత్నాల వల్ల మాత్రమే విజయం నిన్ను చేరుతుంది. అర్థమైందా? నీ జీవితంలో సిరి సంపదలను అందుకోబోతున్నావు. అది ఆలస్యమైనా సరే సంతోషం అనేది శాశ్వతంగా ఉండబోతుంది. ఎవ్వరికీ కూడా బాధ కలిగించని నీకు భగవంతుడు బాధ కలిగిస్తాడా చెప్పు? ఆలోచించు, నీకే తెలుస్తుంది. ఎవ్వరిని దూషించకమ్మా. నువ్వు నీకు అన్యాయం జరుగుతుంది అని ఎప్పుడూ అనుకోకు. నీ Sai నీకు మంచే చేస్తారు. మంచి మనస్తత్వంతో ఉన్న నీకు ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది.
నేను చెప్తున్నాను కదా, నీ బాబా ఆశీర్వాదంతో అనుగ్రహంతో నీకు కలకాలం సిరి సంపదలతో నీ కోరికలు అన్నీ తీరి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాను. ఈ సాయి సత్యవాక్కు తప్పకుండా నెరవేరుతుందమ్మా. ఎప్పుడూ కూడా బాబా బాబా అంటున్నావు కదా, వచ్చే గురువారం కల్లా నీ కోరికలన్నీ తీరిపోయేలా చేస్తాను. మంచి శుభవార్త నీ చెవిలో పడేలా చేస్తాను. ఇక నీకు సంతోషమేగా. నీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టి నీ మనసు నిండుగా సంతోషపడే వార్తని నీకు తెలియజేస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డా, నీ సాయి తండ్రి ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు. నువ్వు నా దేవాలయానికి వచ్చి నన్ను దర్శించుకోబోతున్నావమ్మా. నీ రాక కోసం నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. వస్తావు కదా తల్లి, ఇక సంతోషంగా ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు అందించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.